Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన అప్డేట్ అనేది ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుకుంటూ ప్రత్యేకంగా ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ కావాలంటే వారు వెంటనే ఇప్పుడే ఓపెన్ అయిన ఈకేవైసీ లింక్లో ఈకేవైసీ చేయించుకోవాలని ప్రత్యేకంగా వెల్లడించారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉండాలని, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఈకేవైసీ దగ్గర అయితే ఈకేవైసీ టచ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి వారి ఈకేవైసీ అప్డేట్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీలో వారి పట్టా పాస్బుక్ నెంబర్ మరియు ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అంటే చేయించుకొని ఉంటారు కాబట్టి ఆధార్ కార్డ్ నెంబర్ కొడతానిట్టే ప్రతి ఒక్కరికి అయితే ఈకేవైసీ నెంబర్తో సహా ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయన్నమాట. ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేయించుకుంటే చాలు. అదేవిధంగా పట్టా పాస్బుక్ పైన అంటే గోల్డ్ లోన్, పట్టా పాస్బుక్ లోన్ తీసుకొని ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించేసి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ వడ్డీని కూడా తిరిగి చెల్లిస్తామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా సపోర్ట్ చేయండి. Thank you for watching our video.